మామా పోదామా?
పోదాం.
నానా నేను కూడా రెడీ.
ఉండు అత్త.
నువ్వేడికే? సరే నేను మాట్లాడతాను పో. మామా ఏం లేదు, ఆడోళ్ళు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు స్టేషన్కి వస్తే బాగుండదు కదా. మళ్ళీ వాళ్ళిద్దరు కాలేజీ పోయే పిల్లలు, వాళ్ళు వద్దులే మామ.
నానా ఇవాళ నాకు ఎగ్జామ్ ఉన్నది, కాలేజ్ ఖచ్చితంగా పోవాలి.
సరే బిడ్డ నువ్వు పో పో. ఏమేమి వాచ్ ఆడబెట్టావు?
అమ్మా నేను కాలేజ్ పోతున్నా, బాయ్. నాన్న.
ఏ అరుస్కప్ప.
హలో
బావా, ఇవాళ పొద్దడుస్తుంది, నా కడుపులంతా పిసికినట్టు అవుతుంది. పొద్దడు సంది పది సార్లు వేనా అయినా ఆగుతలేదు బావా. కంప్లైంట్ చేయడానికి అందరు అవసరం లేదు బావా, ఓలన్నా ఒక్కరున్నా సరిపోద్ది. నేను ఒక్కని రాకుంటే ఏం కాదు, కానీ మీరు అందరు పోయిరారు.
రే అది కాదురా.
ఏ ఏం కాదు, మీరు పోయిరారు.
నేను రే హలో,
ఏ ఉంటా బావా, నాకు నేను పోయేస్తా.
ఏమైంది మామా?
అది దొడ్డికి పడుతున్నట్రా.
అన్నా మంచి గిరాకీ దొరికిందన్నా, మస్తు అర్జెంట్ అన్నా. స్టేషన్కి నేను రాకుండా ఏం కాదు, మీరు పోయిరారు.
రే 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 ఆగురా ఆగురా.
రైట్ అన్నా.
సీను ఎప్పుడొత్తివిరా?
ఇప్పుడే వచ్చినా.
ఇగో మర్చిపోయినా, పొద్దుగాల పని మనిషి కలిసింది, గదేదో ఊరికి పోతుందంట, పోలీస్ స్టేషన్ రానని చెప్పింది.
అరే టెన్షన్ పడకు మామా, మన ముగ్గురం సరిపోతాం కదా పోలీస్ కంప్లైంట్ రాయనికి. పా పోదాం పా, నేను ఉన్నా కదా, నేను చూసుకుంటా పా.
అంతే అంటావా?
నడుదా పా తప్ప పద మామా.
పా.
రే నాకెందుకో భయమైతుందిరా. చిన్నప్పటి సంది ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ గడప దొక్కలే. మనమే బయటికి పోయి ఏదో ఒకటి చేసుకుందాం రా.
అరే
ఈ పోలీసుల పొంటి తిరుగుడు నాతోనే కాదురా.
నీకేమైనా పిచ్చిలేసిందా? ఎందుకు ఇంత భయపడుతున్నావు? ఈ కాలంలో ఎవరన్నా పోలీసులకు భయపడతారా? ఇప్పుడు మొత్తం పీపుల్ ఫ్రెండ్లీ పోలీసింగ్ మామా.
అట్లని కాదురా,
అస్సలు అది కాదు. పోలీసులు అంటే ఎవరు? ప్రజలకు పనిచేసే నౌకర్లు. మనం ఇచ్చే పైసలు జీతంగా తీసుకొని జీతగాళ్ళలాగా పనిచేస్తారు. మనం లెమ్మంటే లేవాలి, కూసోమంటే కూసోవాలి. వాళ్ళని పట్టుకొని నువ్వు ఇట్లా చేస్తావా?
అది
నవ్వుతాడు ఎవడని చూస్తే. నడుదా నువ్వు నా ఇజ్జత్ దగ్గర నడుదా దా దా.
అది కాదురా.
ఏయ్ ఎవరు కావాలి?
ఎస్ అయ్యాడా?
లోపలున్నాడు. ఏంది పని?
ఏ పక్క జరుగు,
ఏయ్ ఏయ్ ఆగో.
కూసో కూసోమన్నా, కూసో. నువ్వు కూడా కూసో.
నమస్తే సార్.
కూసో మామా కూసో కూసో, పురుసత్గా కూసో కూసో అత్త కూసో. కాదు నీళ్ళేమని తెప్పానా? ఫ్యాన్ మించానా? చాయ్ గిట్ట తాగుతారా? నమస్తే సార్, కేసు రాసుకో.
ఏమైంది?
ఇంట్లో దొంగతనం అయింది సార్, బంగారం పోయింది.
ఏం పోయింది? ఎప్పుడు పోయింది?
ఎప్పుడు పోయిందో తెలియదు సార్.
దొంగలు ఏమైనా పడ్డారా?
దొంగలేం పడలేదు సార్.
పోనీ ఎవరి మీదైనా అనుమానం ఉందా?
ఎవరి మీద అనుమానం లేదు సార్.
మరి మీరు ఎక్కడన్నా పోగొట్టుకున్నారా?
ఎక్కడ ఓడగొట్టుకోలేదు సార్.
అరే ఏం తలకాయ తిరుగుతున్నారా నీకు? ఎట్లా కనబడుతున్నారా నేను? ఎప్పుడు పోయిందో తెలియదు. దొంగలు ఎవరు వాళ్ళలేదంటావు, ఎవరి మీద అనుమానం లేదంటావు, దానికదే కాలు రెక్కలు వచ్చి నడుచుకుంటూ పోయిందా?
ఏమో సార్, తెలియదు సార్.
ఓ పని చేయర్రి, పోయి ఆ బంగారం రసీదులు ఏమైనా ఉంటే తీసుకురండి, కేసు కట్టి పెడతా.
అసొంటి ఏం లేవు సార్. అంటే నిజంగా అసొంటి ఏం లేవు సార్.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా? కనీసం ఆ బంగారం డీటెయిల్స్ కూడా లేవు, బంగారం ఎట్లుంటుందో కూడా తెలియదాయే.
అంటే అది మా తాతర్ లాంటి కులదైవపు ఆరం అది.
సార్. ఇట్లుంటుంది సార్.
ఎప్పటి ఫోటో ఇది?
మొన్న వీళ్ళ ఇంట్లో పూజ అయినప్పుడు తీస్తా సార్.
వీళ్ళింట్లో పూజ చేసిన ఫోటోనా? అంటే నువ్వు వీళ్ళ కొడుకు కాదా?
కాదు సార్, వాళ్ళ ఇంటి ఎదురుగా ఉంటా సార్ నేను.
మరి అట్లయితే గీ బంగారం ఫోటో నువ్వెందుకు తీసినావు?
అంటే ఆ రోజు అందరి ఫోటోలు తీస్తా సార్, దాంతోపాటు ఇది కూడా తీస్తా సార్.
ఏంది ఈ బంగారం ఫోటోనా?
అవు సార్.
చూడండి, పోతే ఎవరైనా దొంగతనం చేస్తే పోవాలి, లేదంటే మీరే ఎక్కడైనా పారేసి ఉండాలి, లేకపోతే ఎవరికైనా ఇచ్చి మర్చిపోయి ఉండాలి.
ఆహా,
అంతేగాని ఇట్లెట్లయితుంది? కేసు అయితే ఫైల్ చేసి పెడతా, అదైతే దొరకదు పోరి.
సార్ ఇది
కుసో కుసో. సార్, మొన్న పద్దినాలు అందరం కలిసి ఊరికి పోయినాం. పోతే గప్పుడే పోయింటుందని నాకు అనుమానంగా ఉంది.
అవునా?
అంటే అప్పుడప్పుడు నేను పోతుండే సార్.
నువ్వు కూడా పోయినావా? పోయి ఏం చేసేటోడు నువ్వురా?
మేమా సార్? ఏం లేదు సార్, హాల్లో టీవీ ఉంటుండే సార్, అది పెట్టుకొని చూస్తుండే సార్, అంతే సార్.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది, నువ్వేదో తీటేసం వేసుంటావు. ఏం చేసినావు చెప్పు.
అంటే అప్పుడప్పుడు మందాగినాం సార్.
ఆ
అప్పుడప్పుడు మందాగినాం సార్.
అప్పుడప్పుడు తాగినావా, రోజు తాగేటోనువా?
రోజు తాగినాం సార్.
తాగినాక ఏం చేసేటోళ్ళు?
మంది ఎక్కువైతే ఆడనే అనుకుంటుండే సార్.
అట్లనే వీడు పండిన తర్వాత నువ్వు తెలివితోటి ఉండి దొంగతనం చేసినావు అంతే కదా?
అంతే సార్. కాదు కాదు కాదు,
వీడే దొంగ.
నేను దొంగని కాదు సార్. ఏం మాట్లాడుతున్నారు సార్? నేను దొంగని కాదు.
అరే ఇంకేం కావాలరా, ఇంత క్లియర్ గా అర్థమవుతుంది. ఇంట్లో ఉన్నది వాడు నువ్వే, వాడింట్లో వాడు దొంగతనం చేయడాయే, ఉన్నది నువ్వే. ఇంతకన్నా ఆధారం ఏం కావాలరా? నీ ముఖం చూసినప్పుడు అర్థమైంది పెద్ద కన్నింగ్ ఫెలో కానివని. నువ్వు ఆ ఫోటో చూపించినాక హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయినాయి.
మామ నా గురించి
వీళ్ళందరూ ఊరికి వెళ్ళిన తర్వాత మంచి టైం చూసుకుని వాడికి మందు తాగిపించి తెలివిగా దొంగతనం చేసినావు అంతేనా? ఎంత మందిని చూడలేరా నా సర్వీస్లో నేను.
సార్, నేను దొంగని కాదు సార్. మామ నీకు నా గురించి తెలియదా మామ? చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా మామ, చెప్పు మామ.
రేయ్, దొంగలందరూ నీ లెక్క దొంగ అని ఒప్పుకోర్రా.
సార్ నేను దొంగని కాదు. ఏహే పో మామ, మనం పోదాంపా. ఈ ఎస్ఐ కేసు ఎటో తీసుకుపోతున్నాడు, మనకి కేసు వద్దు ఏమొద్దు పా.
రేయ్ ఏడెకరా పోయేది? కుసో. ఇదేమన్నా నీ అత్తగారిల్లు అనుకున్నావు రా రానికే ఓనికే? అయ్యా ఏ కానిస్టేబుల్, వీడిని తీసుకెళ్ళి లోపలేసి నాలుగు తగిలి పోయిన బంగారం ఎట్ట దొరకవు నేను చూస్తా.
నేను సార్ నేను ఏం చేయలేదు సార్. సార్ నిజంగా సార్, అమ్మ తోడు నేను ఏం చేయలేదు సార్.
ఏ
మా మామ చెప్పు మామ, నా గురించి చెప్పు సార్. నేను నిజంగా నేను ఏడికి పోలేదు సార్. సార్ సార్ నేను చేయలేదు. ఆ రోజు నేను ఒక్కనే కాదు సార్, ఈయన తమ్ముడు బామర్ది కూడా ఉన్నారు.
ఓ
వాళ్ళు దొంగతనం చేయలేదని నమ్మకమేంది సార్? చెప్పురి. అంటే నిజమే కదా మామ, వాళ్ళు కూడా ఉండే కదా మామ ఆ రోజు.
అవునా?
వచ్చారు సార్.
అంటే వాళ్ళు కూడా పది రోజులు తాగి తిని అక్కడే పడుకున్నారా?
పడుకోరు సార్,
ఇంతకి మీ ఇల్లేడా?
పక్కోరు సార్.
ఇట్లా కాదు కానీ ఇంటికి పోయి ఒక్కసారి చూసొద్దాం పదండి మొత్తం అంతా. ఏ ఆగు,
సార్.
నీ ఇల్లు కూడా ఇక్కడెక్కడో ఉందన్నా కుదరా?
అదే సార్. ఏంది? ఏ చిచి, నేను కాదు, నేను చేయలే.
నడువురి ఆగురి. ఇంటికి అందరు నువ్వు ఉన్నప్పుడు వచ్చేటోళ్ళ, లేనప్పుడు కూడా వచ్చేటోళ్ళ?
నేను లేనప్పుడు కూడా వచ్చేటోడు సార్.
తాళం వేసేటోడు కాదా?
వేసేటోడు సార్.
మరి వేసినా కూడా ఎట్లా వస్తారా?
అంటే తాళం వేసి దిగుట్లో పెట్టేటోడు సార్ ఇంట్లో.
ఓహో, మరి ఆ గూట్లో పెట్టినట్టు అందరికీ తెలుసా మరి?
తెలుసు సార్.
మరి ముత్తంత దానికి ఎందుకయ్యా తాళం వేసుడు? నాకు అర్థం కాదు. నడు. ఈ రూమ్ ఎవరిది?
పిల్లల గది సార్.
ఓహో, గ్యాస్ ఉన్నది, బౌల్ ఉన్నది, అంటే ఇది కిచెన్. ఓకే.
సార్ గది పూజ గది.
ఓ పూజ కదా, షూ ఉంది. ఆ ఇంతకి నగలు ఎడబెట్టేటోళ్ళమ్మా మీరు?
గిదే సార్ బీరువా.
గీ లాకర్లో హారం పెట్టేటోళ్ళం. మిగతా బంగారం చిన్న చిన్నవి, ఎండి డబ్బు అన్నీ ఇందులోనే పెట్టేటోళ్ళం. ఎక్కడవక్కడున్నాయి సార్. హారం మాత్రం దొంగతనం చేసిండ్రు. మళ్ళీ ఎక్కడ తలుపులు అక్కడ వేసేసిండ్రు, ఎక్కడ తాళాలు అక్కడ పెట్టేసిండ్రు.
ఇంతకీ దీని తాళాలు కూడా ఇంటి తాళాలాగా అందరికీ తెలుసా?
లేదు సార్,
లే లే, లే సార్, గా తాళాల గురించి నాకు మా ఆయన తప్ప ఎవ్వరికి తెలియదు.
అట్లయితే తాళాలు ఏడబెట్టేటోళ్ళు మీరు?
బీరువా తాళాలు లాకల తాళాలు కలిపి గీ డబ్బాలో పెట్టేదాన్ని సార్.
గీడబ్బా కాదమ్మా, గాడబ్బా.
అయ్యో అవు సార్, గీ డబ్బాలనే.
ఇంతకీ ఈమెవరు?
మా ఇంట్లో పని మనిషి సార్.
అంటే ఇంట్లో సామాన్ చదువుతుంటే ఆ డబ్బాలన్నీ కింద పడనున్న తాళాలు బయట పడ్డాయి సార్. అవి చూసి మళ్ళీ ఆడి అన్న పెట్టిన. అవో గంతే, గంతకు మించి నాకేం తెలియదు సారు.
సరే, సమజైంది నాకు. నడురి.
నేను ఇంట్లో షాంపూలు ఉంటాయంటవా?
నమస్తే సార్.
ఎవడరా నువ్వు?
అలా బామ్మారింది సార్.
పేరేంది?
సతీష్ సార్.
ఏం చేస్తుంటావురా?
దుబాయ్లో పనిచేస్తా సార్.
మా స్టేషన్ రాలే నువ్వు?
బాగా దొడికెట్టింది సార్.
బానే ఉన్నావు కదరా మొత్తము.
గులాబ్ జామున్ తిన్నా సార్.
గులాబ్ జామున్ తింటే దొడ్డు తగ్గుతా అదరా?
అవుతా సార్.
తగ్గుతా సార్.
నువ్వెవడరా?
ఆయన తమ్ముని ఆయన తమ్ముని సార్.
పేరేం పేరు నీది?
రాజేశం.
ఏం చేస్తుంటావు?
ఆటో నడుపుతుంటా సార్.
నీ పేరేం పేర్రా?
ఆడు చిన్నగాడు సార్,
ఏం చదువుతున్నావు?
ఇంటర్ చదువుతాడు సార్.
ఇంటర్ చదువుతుండా? అరే నిన్ను ఏడనో చూసినారా?
సార్ ఎవరినో చూసి ఎవరో అనుకుంటారు సార్ మీరు.
కాదు కాదు, అరే పోయిన నెల దోస్తులతోటి బెట్టింగ్ ఆడుకుంటే దొరికినావు కదరా. ఓ రోజు మొత్తం స్టేషన్లో కూర్చున్నావు.
అమ్మా నా కొడక,
మీ అయ్యని తీసుకురారా అంటే మా అయ్య చచ్చిపోయిండని చెప్పినావు నువ్వే కదా. పెద్ద పోరంపోకు నా కొడుకురా నువ్వు.
నా కొడుకు సార్ ఆడు.
అట్లానా? గొప్ప కొడుకు. చూడుర్రి, ఇక్కడ పరిస్థితి మొత్తం చూసిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది. ఇదైతే బయట దొంగలు చేసిన పని అయితే కాదు. బయట దొంగలు వచ్చుంటే ఒకవేళ ఇల్లు మొత్తం చిందరవందర చేసి వస్తువులన్నీ ఎత్తుకుపెట్టేవాళ్ళు. కానీ ఇక్కడ మాత్రం ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి, ఎక్కడ తాళాలు అక్కడే ఉన్నాయి, ఒక్క హారం మాత్రం పోయింది. అంటే దీన్ని బట్టి మనకేమర్థమైంది? ఇంటి గురించి ఎవరో బాగా తెలిసిన వ్యక్తులు, నమ్మకస్తులు మాత్రమే తీసుండాలి. ఓ పని చేద్దాం, అందరూ నడండి స్టేషన్కి, ఒక్కొక్కరిని ఎంక్వైరీ చేసిన తర్వాత నిజమేందో బయట పెడదాం. నడురు.
నాన్న నాన్న వద్దు నాన్న.
నేను చచ్చి.